కర్నూలు జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో నిర్మించారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. కానీ కొన్ని కారణాల వల్ల ఈ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 8 సంవత్సరాలు అవుతుంది చేయడం లేదు. స్వామివారి ఆభరణాలు నెమ్మదిగా తరుగుతున్నాయి, ఎందుకో తెలియదు. అందుకోసమే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి అని కొలిమిగుండ్ల గ్రామ పెద్దలు అలాగే ఆ ఊరి ప్రజలు అందరూ కలిసి ఇప్పుడైతే ఈ ఆలయాన్ని చాలా బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది. ఇప్పటి నుండి బ్రహ్మోత్సవాలు కూడా ప్రతి ఏడాది జరుగుతాయని ఆ ఊరి పెద్దలు, ఆ ఊరి ప్రజలు అందరూ చెబుతున్నారు. అయినా మన సొంత ఊరిలో ఏమైనా చేస్తున్నారు అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి మా ఊరి లక్ష్మీనరసింహస్వామి గుడి మీరు కూడా చూడాలి అనుకుంటున్నారా? అయితే వచ్చేయండి. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మాతో పాటు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తి.